Hi all, welcome to our channel Badvel Bullodu. ముందుగా అందరికి మాకు Shivarathri శుభాకాంక్షలు. ఈ Shivarathri కి నేను మా ఫ్రెండ్స్తో కలిసి Lankamala వెళ్తున్నాను. స్టార్ట్ అవడమే కొంచెం లేట్గా అయినాము, అందుకే ఎండ కొంచెం ఎక్కువగానే ఉంది. ఆల్మోస్ట్ మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయినాం మేము. అలా ముగ్గురు మాట్లాడుకుంటూ బైక్ మీద వెళ్తున్నాం మేము లంకమాలకు. రోడ్స్ కొంచెం ఫ్రీగానే ఉన్నాయి. ఈ లంకమాలకు వెళ్ళాలంటే నందిపల్లికి రీచ్ అవగానే నందిపల్లికి ఆపోజిట్ లో ఒక రూట్ ఉంది, బాలాయపల్లికి పోయే రూటు. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా అదే రూటు. ఇక్కడ వాలంటీర్స్ కూడా అరేంజ్ చేశారు. ఇక ఈ రూట్ లోకి ఎంటర్ అవగానే ఈ రూట్ను ఫాలో అవుతూ వెళ్ళడమే. ఇక ఈ రూట్లో మాలాగానే చాలా మంది కూడా వెళ్తున్నారు, ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్తో కలిసి. ఈ రూట్లో చాలా పల్లెలు ఉన్నాయి, వాటిని క్రాస్ చేసుకుని మనం వెళ్ళాలి. ఈ రూట్లో చాలా వరకు పచ్చని పొలాలు ఉన్నాయి, ఎక్కువ మంది వరి పండిస్తున్నారు ఇక్కడ. అలా ఈ పొలాలు చూసుకుంటూ పల్లెల్లోకి ఎంటర్ అయినవి. పల్లెలు అయితే చాలా బాగున్నాయి. ఫెస్టివల్ వైబ్ అంతా ఈ పల్లెల్లోనే కనిపిస్తుంది బాగా. అలా దాటుకుంటూ కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఎవరో డోనర్స్ మజ్జిగను పంచుతున్నారు. ఈ ప్లేస్ ను గుర్తుపెట్టుకొని దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే దారి ఎక్కడో చూసినట్టు అనిపించింది. మళ్ళీ అర్థమైంది మేము దారి మర్చిపోయినామని. మళ్ళా బైక్ రివర్స్ తిప్పుకొని దారిలో కనిపిస్తున్న ఒక పెద్ద ఆయన అడిగిన ఎట్లా వెళ్ళాలని, తను చెప్పాడు ఇటు స్ట్రైట్గా వెళ్ళాలని. ఇంతకు ముందు ఈ ప్లేస్ గుర్తుపెట్టుకోమన్నా కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. ఇందాక మేము ఈ దారి మిస్ అయినాం. కొంచెం ముందుకు వెళ్ళగానే మట్టి రోడ్డు స్టార్ట్ అయింది. ముందు పక్క రోడ్డు ఇంకా బాగుంటుందేమో అనుకున్నాం, కానీ ఎక్కడ కానీ రోడ్డు బాగలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సేమ్ అదే ఫీలింగ్ అనిపించింది. రోడ్డే బాగాలేదని బాధపడుతుంటే పోను పోను దుమ్ము కూడా స్టార్ట్ అయింది మాకు. ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వాళ్ళు మాత్రం కర్చీపులతో మొహాన్ని కవర్ చేసుకున్నారు ఫుల్గా, ఎందుకంటే డస్ట్ అంతగా వస్తుంది ఇక్కడ. ఇదే అనుకుంటే ఇంతకు మించింది ఇక్కడ వెహికల్స్ అన్ని స్టాప్ అయిపోయినాయి, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ. చాలా సేపటికి చూసినా కూడా వెహికల్స్ ఏం కదలడం లేదు, ఫుల్గా స్టక్ అయిపోయినాయి ఇక్కడే. దాంతో ఇంకా చేసేది ఏం లేక నడుచుకుంటూ వెళ్ళడం స్టార్ట్ చేశాం. ఇప్పుడు మీరు చూస్తున్నది స్టార్టింగ్లోనే వెహికల్స్ అన్ని స్టక్ అయిపోయిన ప్లేస్ ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే నడుచుకుంటూ వెళ్ళినా కూడా దుమ్ము పడుతుంది మా మొహాన. ఎంతలా మట్టి పడుతుందంటే నల్ల సొక్క వేసుకున్నా కూడా తెల్లగా మారింది ఇక్కడ. అంతే కదండి, మొహాలకు జుట్టుకు మొత్తం మట్టి యాడ్ అవుతుంది, ఎందుకంటే వెహికల్స్ వెళ్ళినప్పుడు ఫుల్ మట్టి లేస్తుంది ఇక్కడ. చాలా లోపలికి వచ్చేసినాం చూడండి ఎంత పెద్ద కొండలు ఉన్నాయో ఇక్కడ. అలా కొంచెం దూరం వెళ్ళగానే నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఎక్కువ మంది కనిపించారు. దానికి అర్థం ఏమిటంటే ఇది గుడి దగ్గరలో ఉందని. ఇక్కడ సెక్యూరిటీగా ఎన్సీసీ వాళ్ళు అండ్ పోలీసులు కూడా ఉన్నారు ఇక్కడ డ్యూటీ చేస్తూ. అలా కొంచెం ముందుకు రాని ఇక్కడ జనాభా అంతా ఒక్కసారి చూడగా ఇక్కడ టెంపుల్ ఉందేమో అనుకున్నాం. మళ్ళీ తెలిసింది ఇది టెంపుల్ కాదు, బస్ పార్కింగ్ అని. ఈ బస్ పాయింట్ లోనే పికప్పింగ్ డ్రాపింగ్ ఉంది. అంతేకాదు ఇక్కడ వేరు వేరు ప్లేసుల నుండి వచ్చే బస్సులు కూడా ఇక్కడే స్టాప్ అవుతున్నాయి. ఈ బస్సులు ఆగే ప్లేస్ లో కూడా క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. ఈ టెంపుల్ కు దగ్గరలో చాలా అంటే చాలా పెద్దవైన చెట్లను చూడొచ్చు. అవి ఏ చెట్లు కాదు, మాడి చెట్లు చూడొచ్చు ఇక్కడ. చూడండి ఒక్కో చెట్టు ఎంత ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. ఇంతసేపు నడిచిన దానికి ఫైనల్ గా టెంపుల్ కి రీచ్ అయినాం. ఇక్కడ కనిపిస్తుంది కదా లాస్ట్ లో అదే టెంపుల్ ఎంట్రన్స్. అంతేకాదండి, Lankamala లో చాలా పెద్దదైన వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఇక్కడ.
చూడండి ఎంత ఎత్తు నుంచి కిందికి వాటర్ వస్తున్నాయి, అంత పెద్ద వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే ఫుల్ వాటర్ లేదు కానీ ప్రెజెంట్ కింద అయితే చాలా అంటే చాలా ఎక్కువ వాటర్ ఉంది, కానీ పైనుంచి పడేది మాత్రం తక్కువ ఉండే ఇప్పుడు. అంతేకాదండి ఇక్కడ స్నానాలు కూడా చేయవచ్చు. ఇక్కడ వెహికల్స్తో లోపల వరకు రావచ్చు, బట్ ప్రెజెంట్ కొన్ని వెహికల్స్ అలౌ చేశారు లోపలికి. ఇప్పుడు కనిపిస్తున్నదే టెంపుల్. ఇక మేము కూడా కాళ్ళు చేతులు కడుక్కొని దేవుని చూడడానికి స్టార్ట్ అయినాం మేము. ఇక్కడ వాలంటీర్స్ మాత్రం బాగా వర్క్ చేస్తున్నారు. ఇక దేవుని చూస్తామని క్యూలోకి వెళ్ళాం. క్యూలోకి వెళ్ళగానే ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది. మేము కూడా క్యూలోకి వెళ్ళి నిలబడుకున్నాం ఉన్న వారితో పాటు. క్యూలో జనాభా చాలా ఓపికతో నిలబడుకొని ఉన్నారు. క్యూలో ఉన్న కొద్దిసేపటికి తెలిసింది టికెట్లు కంపల్సరీ అని. ఇంకా చేసేది లేక మా ఫ్రెండ్ మధ్యలో వెళ్ళి టికెట్లు తీసుకొని వచ్చాడు.
ఇది ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
దేవుని గుడి వద్ద పందిరి మాత్రం బాగా వేశారు. అలా ఎంత దూరం స్ట్రగుల్ అయిన దానికి ఫైనల్గా దేవుడి దర్శనం అయిపోయింది. అలా మా దర్శనం కంప్లీట్ చేసుకుని ఇంకా బయటకు వచ్చేసాం. గుడి వద్ద నుంచి చూస్తే Lankamala చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎత్తైన చెట్లు, కొండల మధ్యలో ఈ గుడి ఉంది. ఇంత ఎత్తు చెట్లు ఎలా పెరిగినాయిరా బాబు ఇక్కడ, అయితే నాకు అసలు అర్థం కాలేదు. ఇంకా అలా కొంచెం అన్నం తినేసి ఇంకా రిటర్న్ అయినాం మేము ఇక్కడ నుండి. ఇంత త్వరగా స్టార్ట్ అవడానికి రీజన్ ఏమిటంటే బండి మాత్రం మేము చాలా దూరంగా పెట్టాము. అక్కడికి వెళ్ళాలంటే నడుచుకుంటూనే వెళ్ళాలి, మాకు మరో ఆప్షన్ లేదు. అందుకే ఇప్పుడు త్వరగా స్టార్ట్ అవుతున్నాం మేము. మేము రిటర్న్ అయ్యే టైంకి జనాభా ఇంకా పెరిగిపోయారు. ఎందుకంటే అక్కడ స్టక్ అయిన బస్సులన్నీ ఒక్కసారికి ఇక్కడికి చేరుకున్నాయి. ఇంకా ఇక్కడ నుంచి మేము కూడా వాకింగ్ స్టార్ట్ చేసినాం. దారి మధ్యలో మాకు ఒక అదృష్టం తట్టింది. ఏంటంటే కమాండ్ జీప్ ఎక్కినాం మేము. ఈ వెహికల్ వచ్చేసి గవర్నమెంట్ వెహికల్, forest డిపార్ట్మెంట్ ఇది. ఈ బ్రో మాకు తెలుసు కాబట్టి అందుకు లిఫ్ట్ ఇచ్చాడు. ఈ రాళ్ల మధ్య ఈ బ్రో డ్రైవింగ్ చేస్తుంటే మా పొజిషన్ ఎలా ఉందంటే మాకు సేమ్ అలానే అనిపించింది. ఈ వెహికల్లోనే మేము వచ్చింది. ఇంక ఇలా ఈ లంకమాలకు బాయ్ చెప్పేసి వచ్చేసినాం ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. Thanks for watching. Please like, share and subscribe our YouTube channel Badvel Bullodu.